నమస్కారం, సనాతన లైఫ్ ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన అంతర్గత ప్రయాణాన్ని మొదలుపెట్టబోతున్నాం. ఈ ప్రయాణం మన ఆకాశంలో మెరిసే సూర్యుడి గురించి మాత్రమే కాదు, మన శరీరంలోని ప్రతి కణంలో దాగి ఉన్న అఖండమైన శక్తి గురించి. గమనించారా? మనం ఇప్పుడు కాంక్రీట్ అడవుల్లో బ్రతుకుతున్నాం. మన ఉదయం సూర్యోదయంతో కాదు, స్మార్ట్ ఫోన్ నోటిఫికేషన్లతో మొదలవుతుంది. ఏసీ గదులు, జిమ్ లోపల వర్కౌట్లు, రాత్రిపూట బ్లూ లైట్ వెలుగులో గడపడం, ఇవన్నీ మనల్ని ప్రకృతికి, ముఖ్యంగా ఆ ప్రాణదాత అయిన సూర్యుడికి దూరం చేశాయి. ఈ దూరం కేవలం శారీరకమైనది కాదు, మానసికమైనది కూడా. మన పూర్వీకులు సూర్యుడిని ప్రత్యక్ష దైవమని ఊరికే అనలేదు. ఈ విశ్వంలో కంటికి కనిపిస్తున్న ఏకైక శక్తి సూర్యుడు. ఆయన లేకపోతే ఈ భూమి మీద గడ్డి పరక కూడా మొలవదు. మన రక్తంలో కణాల కదలిక కూడా ఉండదు. కానీ మనం ఆయనను ఒక అగ్నిగోళంగా మాత్రమే చూసి విస్మరిస్తున్నాం. దీనివల్లనే నేడు విటమిన్-డి లోపం, థైరాయిడ్ సమస్యలు, నిద్రలేమి, అన్నిటికీ మించి will power కోల్పోవడం వంటివి చూస్తున్నాం. సూర్యుడికి దూరం అవ్వడం అంటే మన ఆత్మకు మనం దూరం అవ్వడమే. ఎందుకంటే వేదాలు చెప్తున్నాయి, కదిలేవి కదలనివి అన్నిటికీ సూర్యుడే ఆత్మ. ఈ నిర్లక్ష్యం మనల్ని లోపల నుండి ఖాళీ చేస్తుంది. మనకు తెలియకుండానే మనం ఒక రకమైన మానసిక చీకటిలో మగ్గిపోతున్నాం. ఈ చీకటిని చీల్చడానికి, మన లోపల ఉన్న సూర్యుడిని నిద్రలేపడానికి మన దగ్గర ఉన్న ఒక అద్భుతమైన ఆయుధం ఆదిత్య హృదయం. రామరావణ యుద్ధం క్లైమాక్స్కు చేరుకుంది. రావణుడి అహంకారం ఒకవైపు, రాముడి ధర్మం మరోవైపు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు కూడా ఆ క్షణంలో అలసిపోయాడు. రావణుడి మాయలు, ఆ యుద్ధ బీభత్సం చూసి రాముడి మనసులో ఒక క్షణం చింత కలిగింది. అప్పుడే అగస్త్య మహాముని అక్కడ ప్రత్యక్షమై రాముడికి ఈ ఆదిత్య హృదయం ఉపదేశించారు. ఇందులో ఉన్న ప్రతి శ్లోకం ఒక అణుబాంబు లాంటి శక్తిని కలిగి ఉంటుంది. ఇప్పుడు ఆ కీలక శ్లోకాలను, వాటి లోతైన అర్థాలను చూద్దాం. సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. దీని అర్థం, ఈ శ్లోకం ఆదిత్య హృదయానికి ప్రాణం వంటిది. సూర్యుడు అన్ని శుభాలను ఇచ్చేవాడు, అన్ని పాపాలను హరించేవాడు. ముఖ్యంగా ఈ రోజుల్లో యువత ఎదుర్కొంటున్న యాంగ్జైటీ, డిప్రెషన్ వంటి మానసిక సమస్యలను ఇది పూర్తిగా తగ్గిస్తుంది. ఇది కేవలం మనస్సునే కాదు, మన ఆయుష్ను కూడా పెంచుతుంది. అంటే మీ మెంటల్ హెల్త్ బాగుంటే ఫిజికల్ హెల్త్ ఆటోమేటిక్గా మెరుగుపడుతుందని అగస్త్యుడు రాముడికి ఇక్కడే క్లారిటీ ఇచ్చారు. సర్వదేవాత్మకహేష తేజస్వి రశ్మి భావనః ఏషా దేవాసుర గణాన్ లోకాన్ పాతి గభస్తివిహ. దీని అర్థం, సూర్యుడు అంటే కేవలం ఒక నక్షత్రం కాదు, ఆయనలో సర్వదేవతల శక్తి దాగి ఉంది. ఆయన తన తేజస్సుతో, కిరణాలతో ఈ లోకాన్ని రక్షిస్తున్నాడు. దేవతలను అంటే పాజిటివ్ ఎనర్జీ, అసురులను అంటే నెగటివ్ ఎనర్జీ సమతుల్యం చేస్తూ మనల్ని కాపాడుతున్నాడు. అంటే మన జీవితంలో ఎన్ని సవాళ్లు ఎదురైనా సూర్యశక్తి మనకు ఒక ప్రొటెక్టివ్ కవచంలా పనిచేస్తుంది. అగస్త్య మహాముని రాముడికిస్తున్న గ్యారంటీ ఏమంటే, రామా, ఆపదలో ఉన్న, కష్టాల్లో ఉన్న, భయం వేస్తున్నా ఏ మనిషైతే ఈ ఆదిత్య హృదయాన్ని స్మరిస్తాడో అతడు ఎప్పటికీ ఓడిపోడు. ఈ స్తోత్రాన్ని ఏకాగ్రతతో 3 సార్లు జపించు. ఈ యుద్ధంలో నువ్వు తప్పక విజయం సాధిస్తావు. ఇక్కడ 3 సార్లు అంటే మన మనస్సు, శరీరం, ఆత్మ ఈ మూడింటిని సూర్యశక్తితో ఏకం చేయడం అని అర్థం. సరే, ఈ శ్లోకాలు చదివితే శక్తి ఎలా వస్తుంది? ఇక్కడే మన సనాతన ధర్మం వెనుక సైన్స్ ఉంది. మిత్రులారా, ఇప్పుడు మనం ఈ వీడియోలో అత్యంత కీలకమైన భాగంలోకి ప్రవేశిస్తున్నాం. ఆదిత్య హృదయం అనేది కేవలం భక్తితో చేసే పారాయణం మాత్రమే కాదు, అది ఒక సంపూర్ణ బయో హ్యాకింగ్ ప్రక్రియ. మన సనాతన ధర్మంలోని ఋషులు వేల ఏళ్ల క్రితమే మానవ శరీరాన్ని ఒక అద్భుతమైన యంత్రంగా గుర్తించారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఈ విశ్వంలో ఉన్న పంచభూతాలే మన శరీరంలో కూడా ఉన్నాయి. బయట సూర్యుడు ఎలాగైతే ఈ లోకాన్ని వెలుగునిస్తూ శక్తిని ప్రసాదిస్తున్నాడో, మన శరీరంలో కూడా సూర్యుడు ఒక అగ్ని రూపంలో కొలువై ఉన్నాడు. దీనినే ఆయుర్వేదంలో జఠరాగ్ని అంటారు. మనం తీసుకున్న ఆహారాన్ని శక్తిగా మార్చే ప్రక్రియ సూర్యశక్తిపైనే ఆధారపడి ఉంటుంది. అందుకే పూర్వీకులు సూర్యోదయానికి ముందు లేచి సూర్యుడికి అభిముఖంగా నిలబడి ఈ స్తోత్రాన్ని పఠించేవారు. ఎందుకంటే ఆ సమయంలో సూర్యుడు నుండి వచ్చే కిరణాలు అత్యంత సున్నితంగా, శక్తివంతంగా ఉంటాయి. యోగశాస్త్రం లోతుల్లోకి వెళ్తే మన శరీరంలో 72,000 నాడులు ప్రవహిస్తున్నాయి. అందులో ప్రధానమైనవి 3: ఇడ, పింగళ మరియు సుషుమ్న. ఇందులో పింగళ నాడిని సూర్యనాడి అని పిలుస్తారు. ఇది మన వెన్నుముకకు కుడివైపున ఉండి మన శరీరంలోని ఉష్ణోగ్రతను, జీర్ణక్రియను మరియు చురుకుదనాన్ని నియంత్రిస్తుంది. ఆదిత్య హృదయం పఠిస్తున్నప్పుడు మన ఊపిరితిత్తుల నుండి వచ్చే గాలి మరియు సంస్కృత అక్షరాల ఉచ్చారణ వల్ల కలిగే ప్రకంపనలు ఈ పింగళ నాడిని నేరుగా ఉత్తేజితం చేస్తాయి. దీనివల్ల బద్ధకం వదిలిపోయి శరీరం ఒక కొత్త ఉత్సాహంతో నిండిపోతుంది. అంతేకాదు, మన నాభి వెనుక ఉండే మణిపూర చక్రంను ఇంగ్లీష్లో సోలార్ ప్లెక్సస్ అని పిలుస్తారు. గమనించారా? మోడర్న్ మెడికల్ సైన్స్ కూడా దీనిని సూర్యుడితోనే పోల్చింది. ఎందుకంటే ఇది మన శరీరంలోని నరాల వ్యవస్థకు ఒక జంక్షన్ లాంటిది. సూర్యకిరణాలు మన శరీరాన్ని తాకుతున్నప్పుడు ఈ చక్రం యాక్టివేట్ అయ్యి మనలో ఆత్మవిశ్వాసాన్ని మరియు నిర్ణయాత్మక శక్తిని పెంచుతుంది. ఇప్పుడు దీని వెనుక ఉన్న ఆధునిక విజ్ఞానాన్ని విశ్లేషిద్దాం. మనం సూర్యుడిని చూసినప్పుడు లేదా సూర్యరశ్మిలో ఉన్నప్పుడు ఆ కాంతి మన కంటిలోని రెటినా ద్వారా మెదడులోని హైపోథాలమస్కు చేరుతుంది. ఇది మన శరీరంలోని మాస్టర్ క్లాక్ అయిన పీనియల్ గ్రంథిని ఉత్తేజితం చేస్తుంది. ఫలితంగా మన శరీరంలోని సెరోటోనిన్ అనే హ్యాపీ హార్మోన్ విడుదలవుతుంది. ఈ హార్మోన్ మనల్ని రోజంతా ప్రశాంతంగా, సంతోషంగా ఉంచుతుంది. రాత్రిపూట ఇది మెలటోనిన్గా మారి మనకు గాఢ నిద్రను ప్రసాదిస్తుంది. అంటే ఆదిత్య హృదయం చదవడం వల్ల మీ నిద్రలేమి సమస్య కూడా పరిష్కారం అవుతుంది. మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే మన కణాల్లో ఉండే మైటోకాండ్రియా. దీనిని కణాల యొక్క పవర్ హౌస్ అంటారు. సూర్యరశ్మిలోని నియర్ ఇన్ఫ్రారెడ్ కిరణాలు మన చర్మం గుండా లోపలికి వెళ్ళి ఈ మైటోకాండ్రియాను రీఛార్జ్ చేస్తాయి. తద్వారా మన శరీరంలోని ఏటీపీ ఉత్పత్తి పెరుగుతుంది. అంటే ఆదిత్య హృదయం కేవలం రాముడికి మాత్రమే విజయాన్ని ఇవ్వలేదు, అది మీ ప్రతి కణానికి విజయాన్ని ఇచ్చే ఇంధనం. చివరగా సంస్కృత మంత్రాల వైబ్రేషన్ సైన్స్ గురించి చెప్పుకోవాలి. ఆదిత్య హృదయంలోని ప్రతి అక్షరం ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటుంది. మీరు ఓం లేదా నమః వంటి పదాలను ఉచ్చరిస్తున్నప్పుడు ఆ శబ్ద తరంగాలు మీ మెదడులోని వేగస్ నర్వ్ను స్టిమ్యులేట్ చేస్తాయి. ఇది మీ హృదయ స్పందనను, రక్త ప్రసరణను క్రమబద్ధం చేస్తుంది. అందుకే ఆదిత్య హృదయం పఠనం అనేది ఒకే సమయంలో ఫిజికల్, మెంటల్ మరియు సెల్యులార్ లెవెల్లో జరిగే ఒక అద్భుతమైన హీలింగ్ ప్రాసెస్. ఈ రహస్యాన్ని గ్రహించిన మన ఋషులు దీనిని ఒక దైవిక స్తోత్రంగా మనకు అందించారు. కాబట్టి సనాతన లైఫ్ వీక్షకులారా, మీరు సూర్యుడిని చూస్తున్నప్పుడు కేవలం ఒక గ్రహాన్ని చూడటం లేదు, మీలోని అనంతమైన శక్తిని మేల్కొలిపే విశ్వగురువును చూస్తున్నారు. మిత్రులారా, ఇప్పటి వరకు మనం ఆదిత్య హృదయం వెనుక ఉన్న ఆధ్యాత్మిక నేపథ్యం, యోగశాస్త్ర రహస్యాలు మరియు అద్భుతమైన ఆధునిక విజ్ఞానాన్ని తెలుసుకున్నాం. కానీ ఎంతటి గొప్ప జ్ఞానమైనా ఆచరణలో పెట్టనంత వరకు అది కేవలం సమాచారం మాత్రమే. మరి ఈ అనంతమైన సూర్యశక్తిని మన దైనందిన జీవితంలోకి ఎలా ఆహ్వానించాలి? మన బిజీ లైఫ్ స్టైల్లో ఈ ఎనర్జీ కోడ్ను ఎలా అన్లాక్ చేయాలి? ఇప్పుడు ఆ ప్రాక్టికల్ స్టెప్స్ను చాలా లోతుగా తెలుసుకుందాం. మొదటిగా సమయం మరియు వాతావరణం. సూర్యశక్తిని గ్రహించడానికి అత్యుత్తమ సమయం బ్రహ్మి ముహూర్తం లేదా సూర్యోదయ సమయం. సైన్స్ ప్రకారం సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు వచ్చే కిరణాలలో లాంగ్ వేవ్ ఇన్ఫ్రారెడ్ కాంతి ఉంటుంది. ఇది మన కణాలను రిపేర్ చేయడానికి చాలా అవసరం. కాబట్టి సూర్యోదయానికి కనీసం 10 నిమిషాల ముందు నిద్ర లేవడానికి ప్రయత్నించండి. మీరు నిలబడే చోటు తూర్పు దిశకు అభిముఖంగా ఉండాలి. ఎందుకంటే తూర్పు నుండి వచ్చే ప్రాణశక్తి నేరుగా మన శరీరంలోని పీనియల్ గ్రంథిని ప్రేరేపిస్తుంది. రెండవది సూర్య అర్ఘ్యం. చాలామంది సూర్యుడికి నీటితో అర్ఘ్యం వదులుతారు. దీని వెనుక ఒక అద్భుతమైన సైన్స్ ఉంది. మీరు ఒక రాగి పాత్రతో నీటిని సూర్యుడికి వదులుతున్నప్పుడు ఆ నీటి ధార గుండా సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. అప్పుడు ఆ నీరు ఒక ప్రిజం లాగా పనిచేసి సూర్యకాంతిని 7 రంగులుగా విడగొడుతుంది. ఈ రంగులు మన శరీరంలోని 7 చక్రాలపై పడి వాటిని బ్యాలెన్స్ చేస్తాయి. దీనినే మన పూర్వీకులు సూర్య చికిత్స అన్నారు. ఆదిత్య హృదయం పఠించే ముందు ఇలా అర్ఘ్యం వదలడం వల్ల మీ ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. మూడవది పఠన పద్ధతి. ఆదిత్య హృదయాన్ని ఎలా చదవాలి? అగస్త్య మహాముని రాముడికి త్రిగుణితం అంటే 3 సార్లు జపించమని చెప్పారు.
ఎందుకు 3 సార్లు? మొదటిసారి శారీరక రోగాల నివారణకు, రెండోసారి మానసిక ప్రశాంతతకు, మూడోసారి ఆధ్యాత్మిక ఉన్నతికి మరియు కార్యసిద్ధికి. మీకు సంస్కృతం కష్టమైతే దాని అర్థాన్ని మనసులో స్మరిస్తూ ఆడియో వినండి. యూట్యూబ్లో అనేక వీడియోలు ఉన్నాయి. కానీ ఆ శబ్దాలు మీ చెవిన పడటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ ప్రకంపనలే మీ మెదడులోని న్యూరాన్లను రీవైరింగ్ చేస్తాయి. నాలుగవది ఆదివారం నియమం. ముఖ్యంగా ఆదివారం సూర్యుడికి ప్రీతికరమైన రోజు. ఆ రోజు మీరు అలోణ వ్రతం పాటించడానికి ప్రయత్నించండి. అంటే ఆ రోజు ఉప్పు తక్కువగా ఉన్న ఆహారం తీసుకోవడం లేదా వీలైతే ఉప్పును పూర్తిగా మానేయడం. ఆయుర్వేదం ప్రకారం ఉప్పు శరీరంలో నీటిని నిల్వ ఉంచుతుంది. ఉప్పు తగ్గించడం వల్ల సూర్యశక్తి మీ శరీరంలో మలినాలను త్వరగా బయటకు పంపుతుంది. దీనివల్ల మీ చర్మం ప్రకాశవంతంగా మారుతుంది మరియు కంటి చూపు మెరుగుపడుతుంది. ఐదవది విద్యార్థులు మరియు పోటీ పరీక్షల అభ్యర్థుల కోసం. చాలామంది యూపీఎస్సీ, ఏపీపీఎస్సీ వంటి కఠినమైన పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు. మీకు చదివింది గుర్తుండటం లేదా? ఒత్తిడి వల్ల నిద్ర పట్టడం లేదా? అయితే ఆదిత్య హృదయం మీకు ఒక మెమరీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. ఇది మీకు లాజికల్ థింకింగ్ను పెంచుతుంది. రోజుకు 15 నిమిషాలు సూర్య ధ్యానం మీ జ్ఞాపక శక్తిని రెట్టింపు చేస్తుంది. మిత్రులారా, సూర్యుడు ఎప్పుడూ అస్తమించడు. ఆయన కేవలం మేఘాల వెనుక దాగుంటాడంతే. అలాగే మీలోని విజయం, మీలోని శక్తి ఎక్కడికి పోలేదు. అది కేవలం మీ బద్ధకం, మీ భయం అనే మేఘాల చాటున దాగి ఉంది. ఆ మేఘాలను చీల్చుకుంటూ ఆ భాస్కరుడిలా ప్రకాశించాలంటే మీకు ఆదిత్య హృదయం అనే మంత్రం తోడవ్వాలి. అది కేవలం ఒక మతానికి సంబంధించింది కాదు. ఇది మానవ జాతికి ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన గిఫ్ట్. ఓటమి మీ దరి చేరకూడదన్నా, నిరంతరం ఉత్సాహంగా ఉండాలన్నా ఈ రోజు నుండే మీ ప్రయాణం మొదలుపెట్టండి. రేపటి సూర్యోదయం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది కావాలి. మీలోని సూర్యుడిని నిద్రలేపండి. ఈ ప్రపంచాన్ని మీ వెలుగుతో నింపండి. ఈ వీడియో మీకు నమ్మకాన్ని, శక్తిని ఇచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ సమాచారం మీకు నచ్చితే మీ ఆత్మీయులకు షేర్ చేయండి. మన సనాతన ధర్మంలోని శాస్త్రీయ రహస్యాలను అందరికీ చేరువ చేద్దాం. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన సనాతన లైఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం కామెంట్ సెక్షన్లో ఒక ప్రశ్న ఉంటుంది, దానికి సమాధానం ఇవ్వడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.